బియ్యపు రవ్వ మురుకులు కావాల్సిన పదార్థాలు: బియ్యపు రవ్వ ఒక గ్లాసు, ఒక గ్లాసు రవ్వకి మూడు గ్లాసులు నీళ్లు తీసుకోవాలి, తగినంత ఉప్పు, వాము. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఒక బాండి తీసుకొని మూడు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. తగినంత ఉప్పు వేసి నీళ్లు మరగనివ్వాలి. నీళ్లు ఎసరొచ్చాయి. ఇప్పుడు బియ్యపు రవ్వని ఇందులో పోసుకుందాం. సిమ్లో పెట్టుకొని దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వాము వేసుకోవాలి. రెడీ అయింది. ఇప్పుడు మురుకులు ఎలా పోసుకోవాలో చూద్దాము.
చిన్న చెంచా.
ఇందాక ఉడకబెట్టుకున్న ఆ ముద్దని జంతికలో పావులో పెట్టుకొని ఇలా వేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకొని రెండు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. అంతే, బియ్యపు రవ్వ మురుకులు ready. Thank you for watching.